మా ఇద్దరు ముద్దులు పెట్టి ముద్దులు పెట్టి వాడు నా నెత్తి నాకు వచ్చింది, నా నెత్తి ఆడికి వెళ్ళింది.
వేసవి కన్నా వెచ్చగా నాతో ముచ్చటలాడాలి, వెన్నెల కన్నా.
మాట్లాడకు వైషు, ఎక్కువ మాట్లాడకు, గేమ్ ఆడుతున్నాను కదా.
నవ్వే సూటిగా తెలిపిందే రాయికా.
నన్ను నన్ను ఎందుకు అంటావు?
పిల్ల నువ్వు లేని జీవితం తాడు లేని బంగారాన్ని గిర్రుమంటూ తిప్పడం.
అయ్యా
సీమకున్న శని నేటితో బదిలిపోయరా.
మన Subscriber ఉన్నాడు కాబట్టి విన్ అవ్వాలని కోరుకుంటున్నా.
దండాలయ్యా దండాలయ్యా మారా.
ఏం కాదు, నువ్వు కూడా
గోపాల గోపాల అలకేలరా.
So hey guys, welcome back to our channel Mister Kaushik Official. ఏయ్ వీళ్ళిద్దరు గైస్, వీళ్ళిద్దరు కొట్టేసుకుంటారు గైస్ పక్కన.
అసలు నాకు ఒక డౌట్, నాగన్నకు నత్తి, నీకు నత్తి, ఇద్దరు ఏం చేస్తారు రోజు?
నాగార్జున గైస్, ఏ ఆగు,
నాకు నాగన్న మాటలు అర్థమవుతుంది.
ఏదో
సరే, నీకు నీ మాటలు నాగన్నకు అర్థమవుతాయా?
అర్థమవుతుంది గైస్. మా ఇద్దరు ముద్దులు పెట్టి ముద్దులు పెట్టి వాడు నా నెత్తి నాకు వచ్చింది, నా నెత్తి ఆడికి వెళ్ళింది.
వేసవి కన్నా వెచ్చగా నాతో ముచ్చటలాడాలి, వెన్నెల కన్నా.
నత్తి అది నెత్తి అంట, నెత్తి.
ఏం మాట్లాడుతుంది గైస్? సో గైస్, ఇదంతా కాదు కానీ యాక్చువల్లీ అందరు కిందన ఉన్నారు.
కా నీకు అది ఏడుంది రికార్డింగ్ ఏడుంది?
ఈడుంది.
ఇట్లా పెట్టుకోవాలి అప్పుడు, ఇట్లా పెట్టొద్దు,
ఇట్లా పెడదాం.
సో గైస్ మేమైతే సో గైస్ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. కింద అయితే అందరూ ఒకే దగ్గర ఉన్నారు. చాలా బోర్ కొడుతుంది, ఎంత బోర్ కొడుతుంది గైస్ అసలు. అలా ఎలా సైలెంట్ గా ఉంటారు నాకు అర్థం కాదు.
వాళ్ళు జోక్స్ వేసుకుంటూనే ఉంటారు గైస్. ఇది ఇది ముందు పాయింట్ రమ్మని చెప్పాలి.
ఏం కాదు గైస్, ఇప్పుడు మనం వెళ్ళి అక్కడ రచ్చ క్రియేట్ చేద్దాం.
కాళ్ళు ఆగుతున్నాయి చెప్పురా.
చెప్పేటట్లేదు ఈరోజు.
ఏం కాదు, నా మాట ఎవరు వినరు
మరి ఎంతసేపు బ్లాక్ చేస్తావమ్మా బొమ్మ?
గైస్.
నువ్వు చెప్పి.
నాకు తెలియనే తెలియదు.
సో వీళ్ళిద్దరు కూడా తెలియదు గైస్. మేమైతే మీ
నాకు తెలుసు గైస్.
జిలేబీదా?
గైస్ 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 అంటే
సర్లే కానీ టాపిక్ చెప్పాక ఓయాక కాళ్ళు
గైస్ ఇప్పుడు కింద ఏ ఆగు,
అక్క ఆగక్క
ఆగుతున్నాయి.
నేను చెప్తా.
అక్క పెద్దక్క
కిందన ఏ ఆగు, కిందన అబ్బాయిలు అమ్మాయిలు అందరూ ఖాళీగా కూర్చున్నారు కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి పని చేయాలి కాబట్టి ఇప్పుడు మేమంతా చైర్లన్నీ పెట్టి అదేమంటారు ఇంగ్లీష్లో, musical chair dance వేపిస్తాం.
Musical chair conduct musical chair
ఓయక్క ఓయమ్మ ఓర్నైనా
musical chair conduct చేద్దాం గైస్. రచ్చ రచ్చ లేపుదాం.
ఒక్కొక్కరు సౌండ్ ప్లే చేసి వెంటనే ఆపేస్తాము. ఎవడి కింద పడతాడో తెలియదు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడ, సూపర్ హిట్.
నేనే హోస్ట్ హోస్ట్ చేస్తా. నేను గేమ్ ఆడతా.
నువ్వు ఆడాలి, నువ్వు గేమ్ ఆడాలి.
ఓకే ఓకే సేఫ్ గా తప్పించుకున్నావు నాన్న, అలా కుదరదు.
నేను గేమ్ ఆడతా, లాస్ట్కి ఆడతా. వన్ చైర్ మిగిలినప్పుడు నేను ఒక్కదాన్ని పోతా.
సరే సో Guys ఎలాగైనా మనం అందరినీ ఓడిపించేసి వైషుని గెలిపించేద్దాం.
లేదు guys.
ఓకేనా?
Okay bye guys, last.
వెళ్ళిపోదాం guys, let's go.
So అన్న మేము ఇప్పుడు ఏ ఏం గేమ్ ఇది? ఏం game? Why
Chairs game, musical
Musical chair.
Musical chair.
chair.
Wheel chair కాదు, మ్యూజికల్ చైర్.
నువ్వు నువ్వు ఎక్కువ మాట్లాడకు వైషు, ఎక్కువ మాట్లాడకు, గేమ్ ఆడుతున్నాను కదా.
ఎక్కువ మాట్లాడితే నేను ఇన్సల్ట్ చేశారు గైస్. మాట్లాడము
ఎవడు నీ
my God,
ఎవడు నీ జోలికి వచ్చాడు? ఎవడు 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 నీ జోలికి వచ్చాడు?
నా ఫోన్ పోతే తీసుకొస్తారా నాకు చెప్పండి.
ఎవడు ఎవడు?
నువ్వు నువ్వు హ్యాపీయే కదా?
ఎవరా?
నేను హ్యాపీ.
నువ్వు హ్యాపీయేనా?
నేను
ఏ స్కై, ఏంది స్కై
మ్యూజికల్ సిస్టమ్ చేస్తున్నాడు.
చెప్పలేదా
బ్రో? తప్పు బ్రో, అది మా మ్యూజిక్ సిస్టమ్.
అయ్యా మా మ్యూజిక్ సిస్టమ్ అంట.
ఇది చేసి మ్యూజిక్ చేసానే. ఎందుకు ఎందుకు మంచి ఏంది
గైస్? మీ అందరికీ ఒకటి చూపించాలి. ఈ గేమ్ ఈ గేమ్ ఎలా కాదు, ఈ గేమ్ ఎలా ఆడతారంటే ఫస్ట్ ఇలా రన్నింగ్ చేసుకోవాలి, దాని తర్వాత
అలా అర్థం అవుతుంది అక్క.
నువ్వు రన్నింగ్ చేయి గైస్. ఫస్ట్ అయితే ఈ గేమ్ ఎలా ఆడతారంటే ఇలా రౌండ్ రౌండ్ తిరగాలి, సాంగ్ పాడినంత ఇలా రన్నింగ్ చేయాలి, ఇలా సాంగ్ చేసుకోవాలి. అమ్మ బానే గైస్ ఇదేదో అంటున్నారు.
ఇదేదో అన్న మనిషినే బ్రో.
సారీ అజ్జు చెప్పు, అజ్జు చెప్పు అజ్జు.
అబ్బా టైం అవుతుంది మంచిది.
మళ్ళీ వీళ్ళు పోయినండి.
నవ్వే సూటిగా తెలిపిందే రాయికా.
జాగ్రత్త bro, bye bro.
So guys మేమైతే ఇప్పుడు సాంగ్ అయితే మ్యూజిక్ స్టార్ట్ చెప్పు.
సాంగ్ ఏం కాదు, ఇప్పుడు నేను గేమ్ ఆడడానికి
నైన్ నీకు వేరే చైర్ తెప్పించాలి. ఆ చైర్ సీట్ సరిపోదు.
ఒక నిమిషం, నీ పీల గొంతు ఆపు.
టైం అవుతుంది కూడా ఎంత బాగా.
ఏయ్ ఎందుకు?
ఏంది లాగేంద్రా? ఉండు, భయం నాకు.
మడతపెట్టి
లాగేంది?
లాగ్ వచ్చేసి కుర్చీలో ఆట.
Okay okay okay.
ఒకరి మీద ఒకరు కూర్చోవచ్చు.
అవునా, అవి ఆడదామా? గేమ్
బ్రో ఏంటి బ్రో ఇలా
బ్రో
చచ్చిపోతుండే.
బ్రోలో మీరు ఇందాక చెప్పినావు.
ఏ ఒక్క నిమిషం, నీ ప్లేస్ ఉంటే నేను నీళ్ళని పోయే దుక్కి చచ్చిపోతా.
అదంతా కాదు బ్రో, అంటే బావ రావ ఒకసారి అంటుంది.
బ్రో ఇట్లాంటివి కానీ నీకు కాదు అట్లాంటి.
నిజమావానా?
నన్ను నన్ను ఎందుకు అంటావు?
అది నీకు వర్తించలే మామ.
సరే కానీ గేమ్ స్టార్ట్ చేద్దామా?
చేది చేది చేది.
గైస్ ఇక్కడ తొందరగా ఉంది, గేమ్ స్టార్ట్ చేద్దామా అంట.
తప్పించుకోవడానికి
కాదు, ఎవరెవరు తొయ్యాలని తొయ్యాలా?
ఏమో వయసుకే తెలియాల.
ఏ, ఫోర్ హండ్రెడ్.
విన్ అయిన వాళ్ళకు ఉంది.
నువ్వే అడగాలి ఇట్లాంటివి.
వయసుని అడుగు.
నేను చెప్తా, నేను చెప్తా. ఉంది కదా. ఉదయాన్నే మొత్తం క్లీన్ చేసేయండి దేవుడి దగ్గర. విన్ అయిన వాళ్ళు పుణ్యం వస్తది, పుణ్యం. వద్దు మాకు చాలు.
బాగా అయితేనేమో చెప్తాను, చెప్పా.
సో ఇప్పుడు ఎవరు ఆడుతున్నారు గేమ్ లో? నేను ఇన్వాల్వ్ అవ్వచ్చా?
ఆ, నువ్వు కూడా కావచ్చు.
వైన్స్ ఏం వద్దులే కానీ ఆడదాం.
వయసు ఆడట్లే.
వయసు కాదు, వైన్స్ ఏం వద్దులే అన్న నేను.
వయసు గేమ్ ఆడట్లే అంటున్నా.
అవునా?
వెళ్ళిపో ఇంకా.
అలా ఏంది బ్రో, ఏంది బ్రో, లోపల బ్రో ఏంటి ఏందా? ఓ నాకు కూల్ కూల్.
పిల్ల నువ్వు లేని జీవితం తాడు లేని బంగారాన్ని గిర్రుమంటూ తిప్పడం.
ఇక స్టార్ట్ చేద్దాం వీడియో. రికార్డింగ్ నాకు ఇచ్చినారు కాబట్టి సో నేనే హోస్టింగ్ చేస్తున్నా.
లేదు, నువ్వు గేమ్ ఆడాలి.
గేమ్ ఆడాలి అని అంటే నా మీరు అందరు తప్పుకోవాలి, నాకే విన్నింగ్ ఇవ్వాలి.
లేదు, గేమ్ ఆడతాం ఒక నిమిషం. One two three four five దారా తమ్ముడు. Six seven eight nine.
ఏ రే, ఎన్నిసార్లు లెక్క పెడతావురా అన్ని?
ఆగురా భయ్, నైన్ మెంబర్స్ ఉన్నాం రా. నాకు కెమెరా పట్టుకోండి.
మను అన్న, మను అన్న.
అరే పెద్ద వంశీ.
శివ తమ్ముడు, నీకు నేనున్నా. రా గేమ్లోకి.
రారా భయ్.
సో గైస్ మా వాళ్ళైతే అందరు రెడీ అయిపోయారు. రెడీ అందరూ?
రెడీ?
అగో రెడీ, కరెక్ట్ ఉన్నారు. One two three four five six seven eight nine ten. ఆ టెన్ ఈడ లోపల ఉన్నాడు.
ఏదో అనేసింది.
ఆయన చేతులు లాగితే ఏం చేయాలి?
చీర లాగితే మీరు ఆయన లాగు రెండు.
ఒకటే
సరే ఒక చీర తీసేయి.
నువ్వు బస్సు
ఆయన బయటికి రమ్మని.
ఏ ఆడ లోపల, ఆ లోపల ఉన్నాడు రా, బాగుంటాడు ఆడు, దిష్టి బొమ్మలాగా. చలో మ్యూజిక్ అయితే ప్లే చేస్తున్నా.
ఎటు ఎటు తిరగాలి? ఇటు
ఇట్లా మీ ఇష్టం, ఎట్లనే తిరుగురి. ఏ స్టార్ట్ చేస్తున్నా.
నేను ఇట్లా తిరుగుతాను, ఇట్లా తిరుగు.
One two three start.
ఏ ఏ
అయ్యా వాళ్ళిద్దరిలో అవుట్. స్టార్ట్. మోని అవుట్, మోని అవుట్, అవుట్ అవుట్. జరుగు, సరే జరుగు. లేదు అవుట్ అవుట్.
మా తోసేయుడే కదా.
తీసే చీర తీసేయి. ఆగు,
దూరం వేసుకోమన్నా కుర్చీలు.
లేవు లేవు, పైన లేవు. One two three start. పెట్టినా.
పాట పాట పాట.
దూరం దూరం జరుగు.
పరిగెట్టు, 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 పరిగెట్టు,
అవుట్ అవుట్ అందరూ అవుట్. రాకేష్ గారు అవుట్. ఒక చీర తీసేసారు.
అంత జల్ది అవుట్ అవుతావా?
దూరం
ఏ దూరం ఉరుకురు అందరు, దూరం ఉరకాలా?
వీళ్ళందరూ దగ్గర దగ్గర ఉరుకుతున్నాం. దూరం దూరం ఉరకాలన్నావా?
సరే
అప్పుడు దూరం పైన కూర్చుని పోయారు వీళ్ళు.
సరే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా.
ఏ జర్రా జర్రా.
ఏ మ్యూజిక్ స్టార్ట్ చేస్తున్నా. చీర తీసిరా. చలో వన్ టూ త్రీ స్టార్ట్.
అదే పాట పెడతావా?
అగో అవుట్ అవుట్. ఏ లేదు, అవుట్ అవుట్ చిట్టి అవుట్. ఆగాగు, ఏ ఆగాగు ఆగాగు.
చైర్ గుంజుకుంటారా?
నువ్వు అవుట్ ఫస్ట్.
అంత ఒప్పుకో, నేనేమి అన్న
అయితేనా ఒక్క నిమిషం ఆగలేదు, ఒకసారి ఒక్క నిమిషం. అవునా? ఏ చైర్ తీస్తే తన్నులు వస్తుంది, చైర్ తీస్తే అవుట్. లేవు లేవు పైకి లేవు. ఆగా అయితేనా నువ్వు కూడా జాయిన్ ఓవర్ అవుట్ గా అయితేనా వచ్చినట్ట. ఏ దా లేవు లేవు. వన్. ఏ దూరం ఉండరు రే. రాకి జరుగురా, రాకి జరుగు.
అజిత్ అన్న చేరేయండి.
లే ఆగా. One two three start.
Song పెట్టు బ్రో, సాంగ్ పెట్టు బ్రో.
చలో వన్.
నువ్వు గమ్మున తల్లి.
నీకోసం వేచుందే నా ప్రాణం.
పెట్టేసిన పోరే ఆగు.
నాన్న బుజ్జి బా.
నడు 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 నడు.
ఏ ఫాస్ట్ కొట్టుకో.
ఇంకా ఫాస్ట్, దూరం వెళ్ళి పోతలేరు. ఇంకా ఫాస్ట్, ఇంకా ఫాస్ట్.
ఆగురా.
వయసు ఫాస్ట్ ఉరుకుతలేదురా రై. ఉరుకుతలేరు.
సీమకున్న శని నేటితో బదిలిపోయరా.
కావాలయ్యా.
నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలయ్యా, యా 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 యా.
కావాలయ్యా నువ్వు కావాలి రా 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 రా.
ఏ నో, ఓన్లీ సాంగ్ నువ్వు కావాలయ్యా.
వచ్చినాక
చలో ఉరుకో.
చలో వన్ మామ మామ అవుట్.
టూ త్రీ. ఏ కిస్సులేదు బిస్సులేదు. అరే శివ అవుట్, వెళ్ళిపో. వన్ పాట ప్లే చేస్తున్నాం, జరుగురా. జరగమోని.
ఓవర్ ఆపిడ్ పాటనే
వయసు అంతా గేమ్ అబద్ధం ఆడుతున్నావు గేమ్ లో అంతా తొందర గేమ్.
ఏ ఫాస్ట్ ఉరకండి రా.
అరే ఏంద్రా ఇది దున్నపోతులు కొట్లాడుతుంది అట్లా కొట్లాడుతున్నారు.
యాక్చువల్లీ పెద్ద మనిషి
ఆగాగు.
మంచి యాక్టర్వా?
చిట్టి అవుట్, చిట్టి అవుట్. లే లే ఫస్ట్ ఆడు కూర్చుండు.
ఇది అడుక్కుంటున్నా.
అవును
ప్లీజ్
అవన్నీ లేవు. గేమ్ గేమే, గేమ్ గేమే, లే గేమ్ గేమే.
అట్లాంటివి లేవు బ్రో,
లే లే లే
లేదు గేమ్ గేమే, అట్లాంటివి కిట్ క్యాట్ ఇచ్చి కిట్ క్యాట్ ఇచ్చినంత మాత్రానే నేను నేను గేమ్ ఆడిపిస్తాను.
అబద్ధం ఆడద్దు. లో లో నేను చూసిన లో. లో లో చేరు తీసేయ్.
One two three start.
ఉరుకురి.
ఎవరు
చలో స్టార్ట్ జరుగురా.
చైర్ మీద ఎవరు కూర్చుంటే వాళ్ళే విన్నులా.
ఏ వాళ్ళే.
ఏమైనా చేసుకోరు, చైర్ మీద కూర్చోాలి అంతే. ఇవన్నీ మాకు తెలియదు. ఏమైనా చేసుకోరు, కొట్టుకోరు, ఏమైనా చేసుకోరు. జల్దీ జల్దీ ఫాస్ట్, లాగ్ లేదు.
ఉండు ఉండు ఉండు, ఒక నిమిషం కింద పెట్టండి, బాగా పెట్టండి, బాగా పెట్టమను.
ఆగాగు జల్దీనా మీ ఇష్టం.
లాగరా జల్దీ, గుంజుకోరు ఓలోకలు.
One two three four five అయిపోయింది. వంశ ఆపేసే వంశ ఆగు. అయిపోయింది. మీ ఇద్దరు ఎగ్జిట్ దా అంతే, ఇద్దరు ఎగ్జిట్.
అట్లెట్లే తీస్తావు బ్రో? ఒక చైర్ తీసేయ్యా.
మన ముగ్గురమే.
ముగ్గురే ఉన్నారు. ఎవరు ముగ్గురు ఉన్నారా? మీరు ముగ్గురా? చలో వయసు జరుగు, వయసు లేదు జరుగు, దూరం జరుగు. వన్ టూ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వన్
చిన్న డౌట్, చిన్న డౌట్ యాక్చువల్లీ.
నేనే
ఉండు, నాకు పాట
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ప్లీజ్ ఆగు.
మరి మరి ఒక్క నిమిషం ఆగు, మళ్ళీ గేమ్ పెట్టండి, మళ్ళీ గేమ్ కండక్ట్ చేయండి.
మీరు ఎందుకు గుంజుకొని పోతున్నారు?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, మైక్ ఏది? అట్లానే తీసేస్తారు.
రికార్డింగ్ ఫోన్ ఇచ్చేసేయ్, ఇచ్చేసేయ్.
ఒక నిమిషం, డైలాగ్ చెప్తున్నా, డైలాగ్ యాక్చువల్లీ నాకు చిన్న పని వల్ల బయటికి వెళ్ళా, ఇంకో చైర్ పెడితే నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను.
డైలాగ్ ఏం లేదు చెప్పురా.
పార్టిసిపేట్
అరే టైం అయిపోయిందిరా ప్లీజ్, నిజంగా లాగ్ లే హౌస్
పార్టిసిపేట్ టోకెన్ తీసుకున్నా.
నువ్వు నిజాయితీ పరుడివి కదా.
నేను కాదు.
ఆ చైర్ మీద ఎవరైనా కూర్చోలే అంటే గేమ్ కండక్ట్ చేయాలి.
లే చెయ్యం
చెయ్యం.
ఆఫ్ కోర్స్ నేను గెలుపు కోసమే కదా.
ఆఫ్ కోర్స్ ప్లీజ్. ఆ జరుగు. ఆ స్టార్ట్ చేయరా.
మీరు గుంజుకులు ఆడుతుంటే
One one two three start.
Video తీద్దాం, వీడియో తీద్దాం, వీడియో తీద్దాం.
నా మొడ్డ
ఇంత జల్దీ బంద్ చేస్తావా? నా ఇష్టం అది, నన్ను క్వశ్చన్ చేసిర్రు. నా ఇష్టం.
ఈ అబ్బాయి గెలిస్తే చాలా గ్రేట్ తెలుసా సబ్స్క్రైబర్.
నేను కాదు కాదు నేను ఎందుకు ఏ ఒక నిమిషం నేను చెప్తున్నా, మాట్లాడదాం, మాట్లాడొద్దు. నేను ఎందుకు ఓడిపోయినా అంటే మనకు మన సబ్స్క్రైబర్ ఉన్నాడు కాబట్టి విన్ అవ్వాలని కోరుకుంటున్నా.
దండాలయ్యా దండాలయ్యా మారా.
ఓడిపోయినా. సో గాయ్స్, నేను మీలో ఒకరిని ఇక్కడ ఉన్నా అంటే మిమ్మల్ని గెలిపేనికే. చెప్పు చెప్పు బ్రో, అవన్నీ ఉండవు బ్రో. చెప్పు నీ గురించి చెప్పు, నీ గురించి చెప్పు బాయ్, నీ గురించి ఉందని చెప్పు. నీ గురించి ఓడిపోయినాను.
అన్న నీ గురించి, అన్న నా గురించి ఓడిపోయాడు.
నా గురించి అది
అరే ఒకటే చరంది. లో లో స్టార్ట్. ఉరుకురి, అదే జరుగురు, అందరు జరుగురి. వన్. ఏం లేదు నిజంగానే బంగారం. సరే సరే సారీ తప్పే. వన్ టూ త్రీ స్టార్ట్. ఉరుకురి.
ఇట్రా, ఏం అవసరం లేదు, గెలిచిన నువ్వే. కంగ్రాచులేషన్స్ బ్రో, గెలిచింది.
సో గైస్ మొత్తానికి అయితే ఏమంటారు, రవి రవి
గాడు రవి గాడు Subscriber కోసం ఓడిపోలే, నేనే మంచోడిని.
అయ్యా, పో.
కూర్చో బ్రో, నువ్వే విన్ అవ్వాలి అసలు.
కూర్చో పో. ఆ,
కాల్ మీద కాలేసుకో, వేసుకో వేసుకో, తొందరగా వేసుకో.
నా నా
ఏ బిడ్డ ఇది నా అడ్డా.
ఆ, ఏ పాపం నాయన, పాపం నాయన ఫుల్ ఫీల్ అవుతుంది నిజంగా. ఏ కాలు మీద కాలు అందరి మీద యాగు.
ఒక నిమిషం ఆగు. బ్రో, ఏ ఊరు నుంచి వచ్చినావు? ఇట్లా విన్ అయినందుకు ఎట్లా ఫీల్ అవుతున్నావు?
గుంటూరు నుంచి వచ్చాను అన్న. గుంటూరు నుంచి వచ్చా.
సో గైస్ గుంటూరు.
ఆ.
మా తమ్ముడు విన్ అయిండు, ఇప్పుడు ఏమి ఇస్తున్నారు?
మా తమ్ముడు.
ఆ, మరి అయ్యో ఏమిస్తావు?
ఏంది అయ్యో
విన్ విన్ అయినావు కదా, ప్రైజ్ మనీ ఇచ్చేయి.
అది అయ్యో అంటే వెయ్యి.
అయ్యో, నాకు
ఏ ఫుల్ ఏమో.
ఎందుకా?
అయ్యో, ఏడవకు, ఏం కాదు, నువ్వు కూడా మళ్ళీ
గోపాల గోపాల అలకేలరా.
అయ్యో ఏడుస్తున్నారు ఎందుకు? అయ్యో ఏడవకు ఏడవకు
నేను ఎందుకు ఏడుస్తాను?
ఆగాగు. ఏడవకు ఏడవకు ఏడవకు.
ఏడవకురా రే.
విన్ అయిన- అంటే నీ స్పీచ్ చేయాలనుకుంటున్నావా?
సరే చెప్పు ఏమనుకుంటున్నావు? సరే లైట్
ఆగరా ఒక నిమిషం, ఒక నిమిషం.
ఒక నిమిషం.
ఎవరు మాట్లాడుకుర్రి? ఏ ఒక నిమిషం సరే
ఎవరు మాట్లాడుకుని. సో గైస్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఇగో గుంటూరు నుండి వచ్చినాడు, సో విన్ అయినాడు కాబట్టి నువ్వు చెప్పు.
లైక్ మన దగ్గరకు
పొద్దుగాల నుంచి ఎట్లా ఫీల్ అయ్యావు? పొద్దుగాల నుంచి నీకు ఏమేమి అనిపించింది చెప్పు.
మంచిగా అనిపించిందా? మంచిగా ఉన్నావా?
ఆ, సరదాగా ఉన్నాను అన్న, మంచిగా అందరు నాతో బాగానే మాట్లాడారు, మంచిగా మాట్లాడారు.
నేను చార్జర్ ఇచ్చినాను చెప్పు.
ఆ.
ప్రేమలు నట్టిళ్ళు చూడగా
అన్న తెలుసా అన్న నువ్వు వంశీ?
సరే సో గాయస్ చాలా దూరం నుంచి వచ్చారు మన దగ్గరికి. సో అయినా మేము ఏమంటారు నార్మల్గా టైం పాస్ చేసి ఇప్పుడు వెళ్ళిపోతున్న ఇంటికి. సో ఒక గేమ్ అయితే క్రియేట్ చేసి నార్మల్గా ఎంజాయ్ చేయించినాము. సో లాస్ట్కి నయనతార అయితే గెలిచింది.
వాసన వస్తుంది నోట్ల నుంచి.
మనం వేరే వాళ్ళని గేమ్ లో తీసుకోవాలి.
సో గైస్
ఎందుకంటే మనం చాలా దూరం కన్నా వచ్చారు కదా, వీళ్ళకి కూడా
చెప్పు మళ్ళీ.
ఎంజాయ్ ఉంటుంది.
ఉండాలని మనం కూడా గేమ్ ఆడిపించినాం.
గెలిచినాం. సో గైస్ ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe.
మళ్ళీ చెప్పన్నా.
Jinnuthosonu పోరా అయ్యా.
గెలిచినందుకు
రాయిని రాయిని నేను
ఆపే ఆపే.
లడ్డన్న.